Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మూడు నాలుగవ తేదీల కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. పూర్వీ ప్రచంద్ ప్రహార్ అనే త్రిసేవల విన్యాసం ఎక్కడ జరగబోతుంది? Correct answer Arunachal Pradesh. భారతదేశము అరుణాచల్ ప్రదేశ్లోని మోచుకాలో పూర్వీ ప్రచంద్ ప్రహార్ అనే త్రిసేవల సైనిక విన్యాసాలను నిర్వహించనుంది. ఇది భారత సైన్యము, నావికా దళము మరియు వైమానిక దళం యొక్క ఉమ్మడి విన్యాసం. ఈ విన్యాసం మూడు దళాల మధ్య యుద్ధ నైపుణ్యాలు, సాంకేతిక వినియోగం మరియు కార్యాచరణ సమన్వయాన్ని పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది భూమి, వాయు మరియు సముద్ర సరిహద్దులలో బహుళ డొమైన్ ఏకీకరణను ధృవీకరిస్తుంది. ఈ డ్రిల్ అధిక ఎత్తులో ఉన్న పరిస్థితుల్లో పరస్పర సామర్థ్యము, పరిస్థితుల అవగాహన మరియు కమాండ్ అండ్ కంట్రోల్ వ్యవస్థలను పరీక్షిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల రామ్సర్ ప్రదేశంగా గుర్తించబడిన గోగాబిల్ సరస్సు ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Bihar. బీహార్లోని కతిహార్ జిల్లాలోని గోగాబిల్ సరస్సును ఇటీవల అంతర్జాతీయ ప్రాముఖ్యత కలిగిన రామ్సర్ ప్రదేశంగా గుర్తించారు. ఇది గంగానదిని దాటిన మైదానంలో ఉంది మరియు ఇది ఆక్స్ బో రకం తడి భూమి. ఈ సరస్సు ఈశాన్యంలో మహానంద నది మరియు దక్షిణాన గంగా నది ప్రవహిస్తుంది. దీనిని బీహార్ యొక్క మొట్టమొదటి కమ్యూనిటీ రిజర్వ్గా ప్రకటించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. జాతీయ తేనెటీగల పెంపకం తేనె మిషన్ అమలుకు బాధ్యత వహించే సంస్థ ఏది? కరెక్ట్ ఆన్సర్ జాతీయ తేనెటీగల బోర్డు. జాతీయ తేనెటీగల పెంపకం తేనె మిషన్ రెండు వేల ఇరవై ఒకటిలో భారత ప్రభుత్వం యొక్క తీపి విప్లవం క్రింద ప్రారంభించబడింది. ఇది శాస్త్రీయ తేనెటీగల పెంపకం, నాణ్యమైన తేనె మరియు తేనెటీగల ఉత్పత్తి అభివృద్ధిపై దృష్టి సారించే కేంద్ర రంగ పథకం. దీనిని జాతీయ తేనెటీగల బోర్డు అమలుపరుస్తుంది. ఇది ఆదాయ ఉత్పత్తి, మౌలిక సదుపాయాల అభివృద్ధి మరియు తేనె నాణ్యత నియంత్రణ లక్ష్యంగా పెట్టుకుంది. ఇది బ్లాక్ చైన్ మరియు IT సాధనాలను ఉపయోగించి ట్రేసబిలిటీ వ్యవస్థను అభివృద్ధి చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. నీటి లెట్యూస్ ముట్టడి కారణంగా ఇటీవల వార్తల్లో నిలిచిన సుచిట్లాన్ సరస్సు ఏ దేశంలో ఉంది? Correct answer El Salvador.
ఎల్ సాల్వడార్లోని సుచిట్లాన్ సరస్సు నీటి మీద దాడి చేసే లెట్యూస్ వేగంగా వ్యాప్తి చెందడం వల్ల సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. సుచిట్లాన్ సరస్సు ఎల్ సాల్వడార్లో ఉంది. వాటర్ లెట్యూస్ అనేది ఆసియా, ఆఫ్రికా మరియు అమెరికా అంతటా ఉష్ణమండల ప్రాంతాలలో నివసించే శాశ్వత స్వేచ్ఛగా తేలియాడే జల కలుపు మొక్క. దీనిని వాటర్ క్యాబేజీ, నైలు క్యాబేజీ లేదా షెల్ ఫ్లవర్ అని కూడా పిలుస్తారు. ఈ మొక్క ల్యూట్యూస్ లాంటి ఆకులను కలిగి ఉంటుంది. పొడవైన ఈకల లాంటి తెల్లటి నుండి లేత గోధుమ రంగు వేర్లు కింద వేలాడుతూ ఉంటాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. రామ్నమి తెగ ప్రధానంగా ఏ రాష్ట్రంలో కనిపిస్తుంది? Correct answer Chhattisgarh. ఇటీవల ప్రధానమంత్రి ప్రోటోకాల్ను ఉల్లంఘించి ఇద్దరు రామ్నమి తెగ సభ్యులను వారి సాంప్రదాయ నెమలి ఈక కిరీటాన్ని అలంకరించుకున్నారు. భారతదేశంలోని ఛత్తీస్గఢ్కు చెందిన రామ్నమి తెగ ఒక ప్రత్యేకమైన వర్గము మరియు వారి శరీరాలు మరియు ముఖాలపై రామ్ అనే పేరును టాటూ వేయించుకోవడంలో ప్రసిద్ధి చెందింది. ఆలయ ప్రవేశాన్ని నిషేధించిన కుల వ్యవస్థకు వ్యతిరేకంగా శాంతియుత నిరసనగా పంతొమ్మిదవ శతాబ్దంలో రామనవమి సమాజ్ ఉద్భవించింది. ఈ ఉద్యమాన్ని తక్కువ కులానికి చెందిన కౌలు రైతు కుమారుడు పరశురాం భరద్వాజ్ స్థాపించారు. రామ్ పచ్చబొట్టు దేవుని సర్వవ్యాప్తి పై నమ్మకాన్ని సూచిస్తాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇండియా వీక్తో ఏ దేశము రెండవ గ్లోబల్ హార్మోనీ ఇనిషియేటివ్ను ప్రారంభించింది? Correct answer Saudi Arabia. Saudi Arabia Riyadh సీజన్లో భాగంగా ఇండియా వీక్తో ప్రారంభమయ్యే గ్లోబల్ హార్మోనీ ఇనిషియేటివ్ యొక్క రెండవ ఎడిషన్ను ప్రారంభించింది. మీడియా మంత్రిత్వ శాఖ నేతృత్వంలో ఈ కార్యక్రమము సౌదీ విజన్ రెండు వేల ముప్పై క్రింద రాజ్యంలోని విభిన్న ప్రవాస సమాజాల సహకారాలు మరియు సాంస్కృతిక వారసత్వాన్ని జరుపుకుంటుంది. కలుపుకొని పోయే విలువలను మరియు సాంస్కృతిక అవగాహనను బలోపేతం చేస్తుంది. క్వాలిటీ ఆఫ్ లైఫ్ ప్రోగ్రామ్ అనే విస్తృత కార్యక్రమంలో భాగమైన ఈ చొరవ సాంస్కృతిక సహజీవనాన్ని ప్రోత్సహించడం మరియు సౌదీ అరేబియా యొక్క సామాజిక మరియు ఆర్థిక వ్యవస్థను సుసంపన్నం చేయడంలో నివాసితుల పాత్రను గుర్తించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది రాజ్యాన్ని తమ నివాసంగా చేరుకున్న వివిధ సమాజాల వృత్తిపరమైన, కళాత్మక మరియు సామాజిక విజయాలను హైలైట్ చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రపంచ కప్ ఫైనల్లో పురుష మరియు మహిళల ఫార్మాట్లో అర్ధ సెంచరీ సాధించిన అతి పిన్న వయసు గల క్రికెటర్గా ఎవరు నిలిచారు?
Correct answer Shafali Verma. ముంబైలో జరిగిన ఐసీసీ మహిళల వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో భారత మహిళా క్రీడాకారిణి షఫాలి వర్మ చరిత్ర సృష్టించింది. ప్రక ప్రపంచ కప్ ఫైనల్లో పురుష మరియు మహిళా ఫార్మాట్లో అర్ధ సెంచరీ సాధించిన అతి పిన్న వయస్కురాలైన క్రికెటర్గా నిలిచింది. ఇరవై ఒక్క ఏళ్ళ ఆల్రౌండర్ యొక్క డైనమిక్ ప్రదర్శన భారతదేశము దక్షిణాఫ్రికాపై డివై పాటిల్ స్టేడియంలో ఇరవై రెండు వందల తొంభై ఎనిమిదికి ఏడు వికెట్ల పరుగులకు ఆధిక్యంలో నిలిచింది. ఇది మహిళల ప్రపంచ కప్ ఫైనల్ చరిత్రలో రెండవ అత్యధిక స్కోర్. ఫైనల్లో భారత జట్టు మొదటి ప్రపంచ కప్ని సొంతం చేసుకుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. శక్తివంతమైన L V M three M five rocket ద్వారా తన బరువైన కమ్యూనికేషన్ ఉపగ్రహము సిఎంఎస్ జీరో త్రీను విజయవంతంగా ఏ దేశం ప్రయోగించింది? కరెక్ట్ ఆన్సర్ భారతదేశం. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో బాహుబలి అని కూడా పిలువబడే శక్తివంతమైన L V M three M five rocket ద్వారా తన బరువైన కమ్యూనికేషన్ ఉపగ్రహం సిఎంఎస్ జీరో త్రీను విజయవంతంగా ప్రయోగించడంతో భారతదేశ అంతరిక్ష ప్రయాణం కొత్త శిఖరాలకు చేరుకుంది. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుంచి సాయంత్రం ఐదు ఇరవై ఆరు గంటలకు జరిగిన ఈ ప్రయోగం అంతరిక్ష సాంకేతికతలో భారతదేశం యొక్క స్వావలంబన మరియు నాయకత్వం కోసం అన్వేషణలో మరో ప్రధాన మైలురాయిని గుర్తించింది. సిఎంఎస్ జీరో త్రీ భారతదేశంలో అత్యంత బరువైన కమ్యూనికేషన్ ఉపగ్రహము. ఇది నాలుగు వేల నాలుగు వందల పది కిలోల బరువు ఉంటుంది. L V M three M five అనేది నలభై మూడు పాయింట్ ఐదు మీటర్లు మూడు దశలు హెవీ లిఫ్ట్ లాంచ్ వాహనం. దీనిని బాహుబలి అని పిలుస్తారు. నెక్స్ట్ వన్ చూద్దాం. మహిళలు మరియు లింగ మార్పిడి ప్రయాణికులు ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ మరియు క్లస్టర్ బస్సులలో ఉచితంగా ప్రయాణించడానికి పింక్ సహేలి స్మార్ట్ కార్డును ఏ రాష్ట్రం ప్రారంభించింది? Correct answer Delhi. Delhi ప్రభుత్వము పింక్ సహేలి స్మార్ట్ కార్డును ప్రారంభించింది. ఇది మహిళలు మరియు లింగ మార్పిడి ప్రయాణికులు ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ మరియు క్లస్టర్ బస్సులలో ఉచితంగా ప్రయాణించడానికి వీలు కల్పించే కొత్త చొరవ. రాజధాని ప్రజా రవాణా వ్యవస్థలో భద్రత, ప్రాప్యత మరియు చేరికను పెంచడం ఈ చర్య లక్ష్యము. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రపంచంలోనే అతిపెద్ద పురావస్తు మ్యూజియంను ఏ దేశంలో ప్రారంభ కానుంది ప్రారంభం కానుంది? Correct answer Egypt.
రెండు దశాబ్దాలుగా నిర్మాణంలో ఉన్న ఒక బిలియన్ డాలర్ల స్మారక ప్రాజెక్టు అయిన గ్రాండ్ ఈజిప్టి ఈజిప్షియన్ మ్యూజియంను అధికారికంగా ప్రారంభించారు. గీజా పిరమిడ్లకు సమీపంలో ఉన్న ఈ మ్యూజియం ఒకే నాగరికతకు అంకితం చేయబడిన ప్రపంచంలోనే అతిపెద్దదిగా నిలుస్తుంది. ఈజిప్ట్ యొక్క ప్రాచీన వారసత్వము మరియు దాని పర్యాటక రంగాన్ని పునరుజ్జీవింపజేయాలనే ఆశయాల గురించి అసమానమైన సంగ్రహాలలో అసమానమైన సంగ్రహావలోకనం అందిస్తుంది.